హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. యాక్చువల్గా ఈ video last week last Friday అనమాట. వైభవలక్ష్మి పూజ ఉద్యాపన అయితే కంప్లీట్ చేసుకున్నానండి. వీడియో పోస్ట్ చేయడం అవ్వలేదన్నమాట. కరెక్ట్గా ఇవాళకి నా ఉద్యాపన కంప్లీట్ అయ్యి వన్ వీక్ అవుతుంది. వరుసగా నా వైభవలక్ష్మి పూజ వీడియోస్ అన్నీ మీకు షేర్ చేశాను. మీ అందరూ వైభవలక్ష్మి ఉద్యాపన వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారని తెలుసు. కనీసం ఈ ఫ్రైడే అయినా చేయాలని చెప్పి ఈ ఫ్రైడే పోస్ట్ చేశానమాట. పార్ట్ వన్, పార్ట్ టూ రెండు వీడియోస్ లాగా అయితే పెడుతున్నానండి. ఎందుకంటే కొంచెం లాంగ్ అవుతుంది కదా. పార్ట్ వన్లో పూజా విధానం అంతా చూపిస్తాను. పార్ట్ టూలో ఏంటంటే వాయినాలు తీసుకోవడం, ప్రసాదాలు ఇవన్నీ పార్ట్ టూలో ఉంటాయి. వాయనం ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ఉంటుందన్నమాట. ముందుగా వైభవలక్ష్మి పూజ ఉద్యాపనలో వాయనంలోకి అయితే నేను ఈ రిటర్న్ గిఫ్ట్స్ అనేవి మన ఇష్టం, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, లేకపోతే జస్ట్ ఒక పేపర్ ప్లేట్లోనైనా దేంట్లోనైనా పెట్టి ఇవ్వచ్చు అనమాట. వాయనంలో అరటిపళ్ళు, తమలపాకులు, ఎప్పట్లాగే పువ్వులు, గాజులు, ఆకు, ఒక్క, దాంతోపాటు నేను ఎప్పుడు నల్ల పూసలు, లక్కజోళ్ళు వేస్తాను. ఇందాక మా అమ్మాయి వీడియోలో వీడియోలో వేస్తున్నప్పుడు మీకు స్టార్టింగ్లో గమనించవచ్చు. చిన్న నల్ల పూసలు, లక్కజోళ్ళు, దాంతోపాటు వైభవలక్ష్మి పుస్తకం కంపల్సరీగా ఉద్యాపనలో ప్రతి ఒక్క ముత్తైదుకి వైభవలక్ష్మి బుక్ ఒకటి ఇవ్వాలన్నమాట. ఇవన్నీ ప్యాక్ చేసి అయితే వచ్చిన పేరెంటాలకి వాయినం అయితే రెడీ చేసేసాను. నేను చెప్పాను కదండి, అష్టలక్ష్ములుగా భావించి ఎనిమిది మంది ముత్తైదువులకైతే వాయినం ఇస్తానన్నమాట. అంటే మన ఇంట్లో మనం కూడా లక్ష్మీదేవితో సమానం కాబట్టి మన వాయనాన్ని, లక్ష్మీదేవి వాయనాన్ని ముందు అమ్మవారికి ఇచ్చి, అంటే మన వాయనాన్ని దేవుడి దగ్గర పెట్టి మిగతా ఏడు మందికి ఈ నేను వాయనం ఇవ్వ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలా ఎనిమిది వాయనాలు అయితే స సర్దుకున్నాను అనమాట. దేవుడి దగ్గరికి రెడీ చేసుకున్నాను. పూజ దగ్గరికి అన్నీ రెడీ చేసాను. నైవేద్యం, వచ్చిన వాళ్ళకి టిఫిన్స్ ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా లాస్ట్ ఫ్రైడే ఏంటంటే మా మ్యారేజ్ యానివర్సరీ. అమ్మవారి ఆశీస్సులు కూడా మా పైన ఎప్పుడూ ఉంటాయి అని చెప్పి ఇంకా మిస్ చేయకుండా ఆ రోజే చేసుకోవాలి, ఫ్రైడేనే మ్యారేజ్ డే వచ్చింది కదా మంచిది అని చెప్పి అయితే ఆ రోజే వైభవలక్ష్మి ఉద్యాపన అయితే కంప్లీట్ చేసుకున్నానండి. అంటే last week కదా, ఎప్పుడు every year first four weeks నేనే చేసుకుంటాను. last week మాత్రం పంతులు గారు వస్తారనమాట. అంటే ఫైనల్ వీక్ కదా, ఇంకా మనకి దగ్గరుండి ఆయన కథ చెప్తుంటే మనం వినడం, ప్రతి వీక్ మనమే కథ చెప్పుకుని మనం వింటాం కదా. ఆ పంతులు గారి దగ్గరుండి చేయించే విధానం, మనం ఇంత పూజ చేసుకుని ఇంత ఇంత శ్రద్ధగా నాలుగు వారాలు చేసుకున్నాం కదా, ఐదో వారం పంతులు గారి చేతుల మీదుగా చేయించుకుంటే సాటిస్ఫైడ్గా ఉంటుంది, కొంచెం ప్రశాంతంగా పూజ కంప్లీట్ అయినట్టు ఉంటుందని నాకు అనిపిస్తుంది. అందుకే ఎవ్రీ ఇయర్ నేను ఇంకా అలాగే అదే ఫాలో అవుతున్నాను. అమ్మవారికి నైవేద్యం దగ్గరకు, ప్రసాదాల దగ్గరకు వచ్చేసి క్షీరాన్నము అంటే పాల పాలతో చేసిన పరమాన్నము, రవ్వ ప్రసాదము, సేమియా ఒకటి. అంటే వచ్చిన పేరెంటాలకు కొంచెం టిఫిన్స్ ఎలాగో పెడతాం కదా, స్వీట్ ఉండాలి కాబట్టి సేమియా గ్లాస్లో వేసి ఇవ్వచ్చని సేమియా, సలివిడి, వడపప్పు, పానకం. ఎవ్రీ వీక్ మనం ఎలాగో పెట్టుకుంటాం కదా, సెలవిడి, వడపప్పు, పానకం ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. వచ్చిన పేరెంటాలకు టిఫిన్స్ అనమాట. అవన్నీ ప్రిపేర్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా పూజ అది స్టార్ట్ చేసుకోవచ్చు. ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు నేను నా పూజ పనులన్నీ క్లియర్ చేసేసుకున్నాను. కరెక్ట్గా ఫైవ్ థర్టీకి నేను వచ్చిన ముత్తైదులకు కూడా ఫైవ్ థర్టీకి రమ్మన్నాను. కరెక్ట్ టైంకి కూడా వాళ్ళు వచ్చేసారు. పంతులు గారు కూడా ఇంచుమించులో సిక్స్ వరకు పంతులు గారు కూడా వచ్చేసారనమాట. అన్నీ చక్కగా అన్నీ రెడీ చేసుకుని కలసానికి కలసం పెట్టుకోలేదు. అంటే పంతులు గారు కలసం పెట్టేటప్పుడు మంత్రం చదువుతూ ఆయన చక్కగా దాని గురించి చెబుతూ అదేంటి కలశం పెట్టేటప్పుడు కొన్ని వర్డ్స్ ఉంటాయి, కొన్ని మంత్రాలు ఉంటాయి, అవి మనకి చదవడం రాదు. ఆయన చదువుతూ మనము ఆ కలశ ప్రతిష్టాపన అనేది చేస్తే మంచిదని చెప్పి కలశానికి అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. పంతులు గారి చేతుల మీదుగా అయితే కలశ ప్రతిష్ ప్రతిష్టాపన అయితే చేశానమాట. ఇదిగోండి నేను రెడీ, దేవుడు రెడీ, నైవేద్యాలు రెడీ, అన్నీ రెడీ. పంతులు గారు కూడా వచ్చేసారు. పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది. పూజ చాలా చక్కగా చేయించారు. వినాయకుడు పూజ దగ్గర నుంచి వైభవలక్ష్మీదేవి పూజ లాస్ట్ కథ వరకు కూడా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి.
నమస్కారం చేసుకుని మహాలక్ష్మి అయిన మహా వైభవలక్ష్మి అయిన మహా అనుకుంటే అమ్మవారిని నామస్మరణ చేస్తూ నమస్కారం చేయండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిశ్చేద సాదనం. ఓం మమ ఆగ్రే వర్చో విహవేశ్వస్తు వయం త్వయం ధానాస్తనువంతు సేమ. ముహూర్తకాలే అమ్మ ముత్తైదులందరూ అక్షతలు వేయండి. మీ భర్త గారు కూడా వస్తారా పైకి?
ఆ, వస్తారు మా డాడీని పిలవమను.
దమ్మా అందరికీ ఇచ్చేసేయండి.
నిత్య అంకుల్ని పిలు ఒకసారి.
కూర్చోమ్మా, కుడికాలు పెట్టి కూర్చోండి ముందుకు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత శుభ ఏకాదశ స్థాన ఫల సిద్ధిరస్తు సకల సౌభాగ్య పుత్రపౌత్రాభివృద్ధిరస్తు ఆజన్మాంతం నిత్య దీర్ఘ సౌమంగళ్య అష్టైశ్వర్యాభి వృద్ధిరస్తు.
డాడీకి ఫోన్ చేయండి. ఆ, నేను చేస్తాను.
తాంబూలం అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి. పసుపు గణపతిని చేశారా? పసుపు గణపతిని చేయండి. అమ్మ కాసిన బియ్యం ఇవ్వమ్మా, ఒక పళ్ళెంలో బియ్యం పోసి ఆరాధనం కృత్వా దీపానికి కాస్త గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టారా? ఆ రెండు పుష్పాలు తీసుకోండి. చెప్పండి అఖండ అక్షతలు వేసేయండి. ఇలా రండి, ఈ పక్క నుంచి వేయండి. మొహాన్ని బొట్టు ఉందా లేకపోతే చిన్న బొట్టు పెట్టుకుని అక్షతలు తీసుకోండి.
ట్వంటీ సిక్స్లో పెట్టు.
అమ్మ గణపతిని పైన పెట్టేయమ్మా. పళ్ళెం ఇదిగో ఇలా చూడండి, ఆ పళ్ళెం అక్కడ పెట్టేయండి. మీ భర్త గారు కాళ్ళకి దండం పెట్టండి. అక్షతలు అలాగే కూర్చుని ఎదురుకెళ్ళండి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రండి, ఈ గణపతిని తీసుకుని అందులో కూర్చోబెట్టేసేయండి. ఆ పువ్వు తీసేసేయండి. సరిగా ఆ పద్మంలో కూర్చోబెట్టండి.
ట్వంటీ సిక్స్ పెట్టావా?
ఓం పువ్వు తీసుకొని తెల్లటి పుష్పాలు తీసుకో. ఓం గం గణపతి నమః అంటూ మూడు సార్లు వేయండి. భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైస్తుష్టువాగం స్వస్తినో భర్గీసేమ దేవహిర్వదాయుః స్వస్తి ఇంద్ర వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యోరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఈ ఆకుతోటి స్వామివారి మీద మంచినీళ్ళు కూడా చల్లండి, మూడు చుక్కలు. చెప్పండి. గణపతి అనుగ్రహ సిద్ధ్యర్థం శుద్ధోదక నారికేళ ఫలోదక స్నానం సమర్పయామి.
గణపతి అనుగ్రహ సిద్ధ్యర్థం శుద్ధోదక నారికేల ఫలోదక స్నానం సమర్పయామి.
గణపతి కొబ్బరి నీళ్ళ. గోవిందా గణేష్ మహారాజుకు జై.
మంగారు లేకండి, ఇచ్చుకమ్మ.
బాబు తీసుకున్నాడా?
తర్వాత ఇదిగని పుచ్చుకోండి.
సమస్తమనోభీష్టదా దిగ్విజయ సిద్ధిరస్తు. చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ శుభకార్యేషు సర్వదా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య ప్రభ కురుమే దేవ సర్వ శుభకార్యేషు సర్వదా.
గణపతి స్వామినే నమః.
గణపతి స్వామినే నమః.
ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి.
ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి.
లెంపలు వేసి నమస్కారం చేసుకోండి. దీపం దర్శయామి. ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం చక్కగా నైవేద్యాలన్నీ అమ్మవారికి పైన పెట్టుకోండి. ఇదేనా అమ్మవారికి నైవేద్యం? అరటిపండు అబ్బా ఇది కొట్టారుగా.
కొబ్బరికాయ అవండి. ఇంకో కాయ ఉంది కొట్టడానికి.
అయితే ఇది గణపతిది. ఇంకొక కాయ ఎక్కడ ఉంది?
అది కూడా అక్కడ పైన ఉన్నది కదా కొట్టడానికి.
ఇదా, ఇది కలసంకాయ.
టీవీ దగ్గర ఉందా? ఇన్స్టాగ్రామ్లో
వైభవ లక్ష్మీదేవ్యే నమో నమః. కర్పూర దివ్య సుందర మంగళ తేజో నీరాజనం దర్శయామి.
ఎఫెక్ట్ పెట్టేది.
నీరాజనాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
కళ్ళగద్దుకోండి. మాతా మహారాజ్ఞికి జై. అందరికీ చూపించండి అమ్మా. వైభవ లక్ష్మీ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఈ చెంబులోవి తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి తేన ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిశుంజ అర్పణపా సత్యేన పరిశుంజ అమృతమస్సమృతమసి. చెప్పండి. వైభవలక్ష్మి ప్రీత్యర్థం యథాశక్తి అమృత మహానైవేద్యం సమర్పయామి.
వైభవలక్ష్మి ప్రీత్యర్థం యథాశక్తి అమృత మహానైవేద్యం సమర్పయామి.
ఐదు సార్లు అమ్మవారికి అలా నివేదన చేయండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తవృక్షాళయాం పాదయోః సమర్పయామి. ఆ శనగలు అమ్మవారికి కలసానికి అలా చూపించండి. ఇస్తునమ్మా వాయనం అని పట్టుకుంది. అమ్మవారి కలసాన్ని చూపించండి. ఇస్తునమ్మా వాయనం, ఇస్తునమ్మా వాయనం, ఇస్తునమ్మా వాయనం.
ఇస్తునమ్మ వాయనం, ఇస్తునమ్మ వాయనం, ఇస్తునమ్మ వాయనం.
నా చేతి వాయనం అందుకునేది శ్రీ మహాలక్ష్మీదేవి.
నా చేతి వాయనం అందుకునేది శ్రీ మహాలక్ష్మీదేవి.
నా చేతి వాయనం అందుకునేది వైభవలక్ష్మి.
నా చేతి వాయనం అందుకునేది వైభవలక్ష్మి.
నా చేతి వాయనం అందుకునేది అష్టలక్ష్మీదేవి.
నా చేతి వాయనం అందుకునేది అష్టలక్ష్మీదేవి.
ఆ అక్కడ పెట్టేసేయండి. పరమేశ్వరుని చూసి ప్రాణనాథ, భూలోకములో మానవులందరూ కూడా ధనార్జన కోసం నానా రకాలైన శ్రమలను అనుభవిస్తూ ఉంటారు కదా. అయినా వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులు కావడానికి, చాలా మంది దరిద్రులుగానే ఉండడానికి కారణం ఏమిటి అని చెప్పేసి అడగ్గా, అంతటా పరమేశ్వరుడు ఒక నవ్వు నవ్వి, దేవి, సర్వము వైభవలక్ష్మి దయను బట్టి ఉంటుంది. సమస్త సిరి సంపదలకు ధనధాన్యాలకు ఆవిడే దేవత. కావున ఎవరైతే ఆ సత్యాన్ని గుర్తించి ఐశ్వర్యలక్ష్మి
ఫోన్
నిత్య ఫోన్ లో పెట్టు.
నిత్య ఫోన్ తీవే
ఇక్కడ ఉంది కింద నిత్య. అది కాదా?
తీసుకురా తొందరగా.
ఏం పాట?
రిలాక్స్.
మంగళహారతి.
మీరు పిల్లలు నేర్చుకోవాలి, పిల్లలు పాడాలి కదా.
అదేనా?
తనూజాయ సార్వభౌమాయ మంగళం.
లక్ష్మీనారాయణ
మాతా మహారాజ్ఞి కీ జై.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతియే మహావీరభద్రం.
ఆ చుక్క నీళ్ళు విడిచిపెట్టండి. వైభవ లక్ష్మీదేవ్యే నమో నమః.
చూపించు.
ఉత్తర నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. చుక్క నీళ్ళు విడిచిపెట్టి పళ్ళెం పెట్టుకోండి. ఒకళ్ళు హారతి కళ్ళగద్దుకోండి.
అమ్మా ఆఫీస్.
సిద్ధ్యర్థం యథాశక్తి దక్షిణాతాంబూలం తుభ్యమహం సంప్రదతే నమమ ఇచ్చ.
సిద్ధ్యర్థం యథాశక్తి దక్షిణ తాంబూలం తుభ్యమహం సంప్రదతే నమమ.
మహాలక్ష్మీ దేవత అనుగ్రహం సకల సౌభాగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
చూశారు కదండి, పూజ అంతా చాలా చక్కగా జరిగింది. వినాయకుడి పూజ దగ్గర నుంచి కథ వరకు చక్కగా చెప్పారు. దాంతోపాటు వాయినాలు కూడా పంతులు గారి దగ్గరుండి ఇప్పించారనమాట. పంతులు గారి ఆశీర్వాదం తీసుకున్నాను, మా శ్రీవారి ఆశీర్వాదం తీసుకున్నాను. ఇక్కడ వరకు అయితే పూజ జరిగింది. నెక్స్ట్ వీడియోలో వాయినాలు ఎలా ఇచ్చాను, ప్రసాదాలు ఇవన్నీ అయితే తర్వాత వీడియోలో అంటే ఆల్రెడీ పోస్ట్ చేసానండి, పార్ట్ వన్ పార్ట్ టూ. దీని కంటిన్యూషన్ వీడియో ఈ వీడియో కిందే ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. పంతులు గారి దగ్గరుండి వాయినాలు అవి ఇప్పించారు. తర్వాత వచ్చిన వాళ్ళకి ప్రసాదాలు ఎలా ఇచ్చాను ఇవన్నీ అయితే నెక్స్ట్ పార్ట్ టూ వీడియో కంపల్సరీగా చూడండి. అప్పుడే వైభవలక్ష్మి పూజ ఉద్యాపన మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.